హైదరాబాద్ నగరంలోని బాలానగర్ ఫ్లైఓవర్పై అభయహస్తం దరఖాస్తులు పడిపోవడం పట్ల జీహెచ్ఎంసీ కమిషనర్ రోనాల్డ్ రోజ్ మండిపడ్డారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన సంబంధిత బాధ్యులపై చర్యలకు పూనుకున్నారు. ప్రజాపాలన సందర్భంగా వచ్చిన అభయహస్తం దరఖాస్తులను డేటా ఎంట్రీ కోసం ర్యాపిడో ద్విచక్ర వాహనంపై తరలిస్తుండగా బైక్ స్కిడ్ కావడంతో డబ్బా తాడు తెగిపోవడం, దీంతో దరఖాస్తుల్లో కొన్ని మార్గమధ్యంలోని బాలానగర్ ఫ్లైఓవర్పై చెల్లాచెదురుగా పడిపోవడం గమనించిన స్థానికులు కొంతమంది అలర్ట్ అయ్యారు. ర్యాపిడో ద్విచక్ర వాహనదారుని అడ్డుకుని నిలదీశారు. ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంటూ ప్రశ్నించారు. జీహెచ్ఎంసీ ఎల్బీ నగర్ జోన్ పరిధిలోని హయత్ నగర్ సర్కిల్కు చెందిన దరఖాస్తు ఫారాలను డేటా ఎంట్రీ కోసం ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించగా ఈ దరఖాస్తులను తరలిస్తున్నట్టు తేటతెల్లమైంది. ఈ విషయాలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో జీహెచ్ఎంసీ కమిషనర్ వెంటనే స్పందించి సంబంధిత డిప్యూటీ కమిషనర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. పూర్తి వివరాలతో కూడిన నివేదికను పంపాలని ఆదేశిస్తూ హయత్ నగర్, కుత్బుల్లాపూర్ టీం లీడర్లను సస్పెండ్ చేశారు.